రాముడు సీత game ఆడుతున్నాం మేము. తెలుసా నీకు రాముడు సీత?
తెలుసు. ఎట్లా అంటే
అప్పట్లో మేము ఆడేవాళ్ళం, వీడికి తెలీదు కానీ తెలుసు అంటాడు.
తెలుసు తెలుసు.
చూద్దాం ఏం చెప్తాడో చెప్పు.
ఏంటంటే ముందు కింద పోయాలి, అవి తీసుకోవాలా. ఎవరికైతే రాముడు వస్తుందో వాళ్ళు చెప్పాలా, సీత అని కనిపెట్టాలా.
ఆ, కనిపెడితే
కనిపెడితే గొయ్యి
రాముడికి వెయ్యి,
రా
రాముడు వెయ్యి.
సీత
రాముడు విన్ అవుతాడు.
ఆ, ఆ, ఐదు సార్లు అట్లా.
కనిపెడితే విన్ అవుతాడు, థౌజండ్ పాయింట్స్ వస్తాయి. ఒకవేళ కనిపెట్టకపోతే జీరో, ఓడిపోతావు.
జీరో.
ఓకే,
అప్పుడు సీత పోతుంది.
ఓకే.
అర్థమైందా?
మరి రాయాలి కదా వెయ్యి వస్తే
ఇగో ఇందులో నేను ఫోర్ ఫోర్ రాసాను నేను, ఫోర్ నేమ్స్.
ఆ.
నలుగురం ఆడుతున్నాం. ఇప్పుడు సీత వచ్చింది అనుకో, ఇట్లా ఎక్స్ప్రెషన్ పెట్టకర్రి, నేనే సీత అన్నట్టుగా అట్లా పెట్టకర్రి, ఓకేనా? కనిపెట్టకుండా ట్రై చేయాలన్నమాట. ఇదిగోండి ఇంకా స్టార్ట్ చేసేస్తున్నా.
రాముడే కనిపెట్టాను, రాముడే కనిపెట్టాను.
రాముడు కనిపెట్టాలి, చెప్పాలి. ఈ చిట్టీలు వేయగానే నేనే రాముడు, సీత ఎవరు అనేది ముగ్గురు మొహాలు చూసి చెప్పాలి.
ఏ
ఓకే,
చెప్పాలా?
ఓకే.
game start వేస్తున్నా, తీసుకోండి.
ఏ ఇంకా
ఇవి సాయిగాడ ఫోల్డ్ చేసిండు, వీడికి బాగా తెలుసు.
నేను కూడా చేసిన ఫోన్లో
ఇట్లా గుంజుకోవద్దు, రెండు రెండు తీసుకో.
నేను మొత్తం లాక్కుంటున్నాడు.
ఇలా చిన్న ఉన్నప్పుడు చేసేది, వేసేటప్పుడు అన్ని కింద చేతులు పెట్టి అన్ని లాగేసుకొని
గోల్డ్ పేరు
ముందుకు రా పండు, కొంచెం కనబడద్దు, అమ్మమ్మ కనిపిస్తుంది నీ గేమ్.
నాకు అన్ని కావాలి.
రాముడు నేనే.
నువ్వా
అయ్యా అద్దాలు కావాలి.
ఇస్తాను.
సీత
అంత ఆవేశపడకు. సో ఫస్ట్ ఆగదు,
సీత మీ అమ్మనా?
ఉండు.
మోకాళ్ళు స్కాన్ చేయి, ఫిక్స్ అయిపోకు సీత అని. ఎవరి మోకాళ్ళు వాళ్ళకి అర్థమైపోతుంది.
ఆగు, వాడు చెప్పింది వాడికి ఏమనిపిస్తుంది చెప్తాను చెప్పరా.
సరే ఓకే చెప్పు.
సీత ఎవరికి వచ్చింది అనుకుంటున్నావు? ఎవరికి వచ్చింది అనుకుంటున్నావు?
ఆ, ఓకే.
నాకే వచ్చింది.
ఏమని
సీత ఆవిడ వచ్చింది నాకు.
దొరికిపోయింది.
ఏ నువ్వు చెప్పినావు,
అమ్మ తోడు చెప్ప, నేను వీడు అనుకున్నా, వీడు అనుకున్నా.
ఏ నేను మోహన్ మోహన్ చూసింటే అర్థమైపోయింది.
చెప్పినావు నువ్వు,
నేనే నేనే చెప్పిన,
ఇట్లా అంటుంది.
నీ అబ్బా నువ్వేం చెప్పినా?
ఊరే జోక్ చేసిన, గెస్ చేసిన.
నువ్వే చెప్పి నువ్వు చెప్పినావు,
చెప్పిండా మామ?
చెప్పలే చెప్పలే.
చూడలేదా నేను?
నువ్వే నువ్వే చెప్పినావు.
నేను కూడా చెప్పలే.
నీ మామ ఇట్లా పెట్టుకుంది అంతే, అప్పుడే నాకు తెలిసిపోయింది.
ఇట్లా పెట్టుకుందంట, కనిపెట్టినట్ట. పండగ విన్ అయినాడు ఫస్ట్ ఫస్ట్ వన్లో.
యా.
ఏడా నువ్వు చెప్పినావు.
చెప్పలేదే నేను.
అమ్మ చెప్పలే.
అగాడ వీడియోలో ప్రూఫ్ ఉంటుంది కదా చెప్పు.
ఒకటి
ఇక నేను ఇట్లా చూపించిన వాళ్ళకి, వాడు నన్ను చూడలేదు, వీడు అనుకున్నాను. ఇదిగో ఇట్లా చూపించిన, విన్ అయినాడు పండుగాడు.
ఒకటి నాకు ఒక పాయింట్ వచ్చే. విన్ అయిన తర్వాత ముగ్గురికి ముక్కు చంపలు, ముగ్గురికి ముక్కు చంపలు,
కొంచెం ముందుకు రా, ముందుకు రా, కనిపిస్తుంది. ముక్కు చెంపలు ఏముండవు, థౌజండ్ పాయింట్స్ వస్తాయి.
ఇందులో అవేముండవు.
ముగ్గురికి.
ఓయ్, నువ్వు క్యాచ్ చేయకు.
ఇంకా రెండు రెండు తీస్తావేంద్రా?
చంపుతా నీ అబ్బా.
ఒక్కటి తీసుకుంటారు కానీ
ఈడు ఎప్పుడంటే ఈడు కామెడీలు.
ముందు ఉండాలి.
ఇగో నాకు
చూపియద్దు పండు, లోపలికి పెట్టుకోవాలి వేరేదైనా సరే. రాముడు అయితే బయటకు చెప్పాలి.
రాముడు ఎవరికి వచ్చింది? నీకు వచ్చిందా?
రాముడు ఎవరో చెప్పాలి బయటికి.
రాముడు నీకు వచ్చిందా?
రాలే రాలే
నీకురా? నీకు నాకు వచ్చింది.
నాకు రాముడు రాలే. నీ అబ్బా పండుమయ్యగాడు
వచ్చింది.
రాముడు
వాడు గ్యామ్లింగ్.
రాముడు నాకు వచ్చింది.
రాముడు చెప్పు.
నువ్వు ఆయనకు చూపించుకుంటా దిగి ముద్దుగా చూపియొద్దు.
చూపియా
నేనేం చూపిస్తానే?
నువ్వు కూడా పండు మడత పెట్టిగా చూసినాం అయిపోయింది.
నేను మాత్రం మంచి పడితే పెట్టరా.
స్కాన్ చేస్తాడు మామ, ఆ సంకకి మడత పెట్టు. Scan scan scan.
వాడే సీత.
కాదు, నేను భరతుడు.
నేను సీత.
భరతుడు ఓడిపోయినావు. అమ్మ విన్ను. రెండో రౌండ్లో అమ్మ విన్ను. అమ్మ విన్ అయింది. ఫోల్డ్ చేయండి.
మరి చూపించమంటే ఇంకా ఇందాక
నేను లక్ష్మణుడు.
చూపిస్తాను, చూపియాలి.
కొడుకుకి చూపించారా? చూపించచ్చు.
సిగ్గు లేకపోతే సరే.
కొడుకు చూపియద్దు.
నేను లక్ష్మణుడు.
నేనేమో భరతుడు.
అప్పుడు పేజీలలో రాసేది తిక్కలు.
అంత అవసరం లేదులే, అక్కడ ఉంది కదా ఆల్రెడీ ప్రూఫ్
ఇప్పుడు ఐదు ఐదు ఐదుకే ఇచ్చింది.
ఇది నేనేస్తా ఇప్పుడు,
తెలుసుకోవచ్చు.
గేములు ఇన్ని అయిన వాళ్ళు
నేనేస్తా.
ఫస్ట్ విన్నర్ వీడు, సెకండ్ విన్నర్ నువ్వు.
విన్నరు అని
ఈ కొట్టుకేస్తే చంపుతా కాదు.
రెండు రెండు తీసుకుంది వీడు.
ఏమొచ్చింది?
జవాబు ఆహా కాదు, రాముడు కాదు నాకు.
రాముడా? రాముడు అయిన వాళ్ళు చెప్పాలి ఓపెన్ గా, అంతే ఇంకా.
రాముడు.
ప్రతిసారి మామ బుగ్గాని
అమ్మా రాముడు.
ఎవరు?
అమ్మ సీత ఎవరు? నేను చెప్పాలి, గెలిచి చెప్పాలి. సీత ఎవరు?
స్కాన్ చెయ్యే.
ఆల్రెడీ నీ పేరు
ఆ?
ఏ నేను సీత అటు
ఓడిపోయినావు.
నిన్న
నాకే పాయింట్ టూ.
టూ పాయింట్స్.
నిన్ను నవ్వినందుకే కదా.
వన్ టూ, నీకు వన్ టూ వన్. ఇద్దరికి వస్తున్నాయి సీతలు.
పండుకి టూ పాయింట్స్, నీకు వన్ పాయింట్. నేను లక్ష్మణుడు.
నాకు నాకు రెండు.
నిన్ను ఎక్స్ప్రెషన్ అనేది చూడలే.
అమ్మా
వీడు మొత్తం తీసుకుందామని చూస్తాడు.
ఏ అవిట్లలో రాయాలి, బాగుంటుంది పేజీలలో.
ఆల్రెడీ ఇప్పుడు వీడు టూ పాయింట్స్ కదా, రాయాల్సిన అవసరం లేదులే, వీడియో ఉంది కాబట్టి ప్రూఫ్.
పడుతుంది వచ్చిన
నేనే రాముడు,
ఎవరు?
మనకొచ్చేస్తుంది.
నేను రాముడు, నేనే రాముడు.
నువ్వే ఎవరు?
సీ
గంటసేపు ఆలోచిస్తాను.
సీత.
సీత సీత వచ్చేసి పండువాడు.
ఓడిపోయినా ఓడిపోయినావా?
సీతనే.
One point.
నాకు టూ కానీ షాపోస్కి ఒకటి పాయింట్.
నీకు టూ, అమ్మమ్మకు వన్, నీకు వన్.
గోల్డెన్ స్పారో
ఉడికొచ్చినానే మెత్తగా అయిపోవచ్చు.
నీ అబ్బా
వాసన వస్తుంది, ఉడికొస్తుంది.
ప్రతిసారి మామ
బంద్ చేసి పని ఉంది మళ్ళీ వాసన వస్తుంది, మాడిపోవాలి.
నేను పోతలే.
రాముడు వచ్చిందా? కాదు, నవ్వుతున్నావు అర్థమైంది.
కాదు రాలే, నిజంగా రాలే.
అంటే నాకు చిన్న బ్రేక్ అనమాట. నేను లోపల
ఇది
రాముడే,
తలకాయ కూర
ఇది నేనే రాము.
రాముడే
ఇది సీత ఎవరు చెప్పాలా?
ఉడికిపోతుందేమో అనేసి బంద్ చేసి వచ్చి.
ఎవరు?
ఈమె.
ఎవరు రాముడు?
నువ్వు, నేనే, నువ్వు సీత.
రామ సీత నువ్వంట, నేను సీత.
కాదుగా. వీడికి రెండు పాయింట్లు, వీడికి రెండు, నీకు ఒకటే. ఓడిపోయినావు.
నీకు మా ఏ నాకు మూడు మా, ఇప్పుడు మూడు అయింది.
మూడు పేరు
ఇప్పుడు
ఆ?
నేను అది గెలిచింది ఇప్పుడు నేను.
సీత ఎవరు?
అయితే టూ పాయింట్.
అదే నీకు రెండు పాయింట్లు, ఇందాక ఒకటి, ఇప్పుడు ఒకటి,
అవును, మా
నాకు
వీడికి
అమ్మ రెండు.
నాకు టూ టూ.
ఇద్దరికి టూ టూ, నువ్వు వన్.
అమ్మ
మడత పెట్టండి.
నాకు ఇంతవరకు రాముడు రాలే, సీత రాలే.
ఇది నేను వేస్తా.
బాగా ఊపాలి.
నేను మార్కెట్ పోవాలి.
రూపాయలు.
ఓం భూర్భువ
కూరగాయలు
ఒక్కదాని అయినా ఒక్కదాని అయినా
స్వహ
ఒక్కదాన్ని అయినా పిల్లలకి వద్ద పండులే వద్దా పిల్లలకు పండ్లు.
మీరు ఎక్కువ మధ్యలో అరిచినారనుకో ఆడ వీడియో డిస్టర్బెన్స్ అవుతుంది.
మమ్మీకి వచ్చినట్టు రాముడు.
ఆహా, ఓరు రాముడు.
నువ్వురా నువ్వురా
నేను కాదు.
నేనే రాముడు.
రాముడు అంట.
సీతమ్మ.
నేను
ఏ ఏ ఏ ఏ
ఇప్పుడు వచ్చినాయి నాకు పాయింట్లు తెలుసా నిజంగా.
నాకైతే లక్ష్మణుడు.
ఇటు చూడండి సీత.
అది పేరే కనిపిస్తుంది.
లక్ష్మణుడు.
అంటే చిన్నగా పె పెన్నుతో రాసినాక కనిపిస్తలేదు, మార్కర్ అయితే కనిపిస్తుంది.
అది తీసుకున్న చూద్దామన్నది కనిపిస్తలేదు.
ఇది ఇది చుట్టూ
ఇంకా కెమెరా కనిపిస్తుంది.
అసలే అనిపించద్దు.
తొందర చూ, తొందర.
అదే మార్కర్తో దాంతో అనుకో దొరికిపోతారు.
రెండు రెండు చెరో ఒకటి.
వాళ్ళ వాళ్ళ వద్దంటే పైసలు తక్కువ పెట్టింది.
ఏమా ఒక బైక్ నా తీసుకో.
వీడియో స్టార్ట్ అయింది,
ఏ
రెండు రెండు
గోల్డెన్
వీడియో స్టార్ట్ అయింది.
తీసుకుంటా.
వేరే ఏదో టాపిక్ చెప్తుంటది.
స్పారో.
ఆ, రెండు రెండు తీసుకుంటా.
ఈ మమ్మీలు ఉన్నారే
అవా రెండు తీసుకుండా ఆడే చూసుకుంటా.
ఏం లేదు
చూసుకో పందిదానా ఈ
అంతే.
లేదురా.
దానికి చూసినావా ఏంది?
అమ్మ అంటే
చూసిండు.
చూడండి దానికి.
చూడొచ్చా
చూసి ఆడే చూస్తుంది.
చూడనిచ్చింది.
ఏ నువ్వు కూడా మంచిగానే ఉన్నావు.
నువ్వు చూడలేరా? రాముడు మా అక్కనే,
అరే game ఆడేటప్పుడు క్లీన్గా ఆడాలి.
ఎవరు రాముడు?
మా అక్కనే. నువ్వే రాముడు?
నువ్వా?
నువ్వే అని చెప్పు, ఎదవ డ్రామాలు.
నేనే నేనే రాముడు.
ఎవరు ఎవరు అని కనిపెట్టాలని నువ్వే నువ్వే అంటుండు.
సరేలే సీత ఇది
ఏ లక్ష్మణుడు.
నేను
నువ్వేనే సీత చెప్పింది కదా.
ఆ ఓడిపోయిండాడు.
అమ్మ సీత చెప్పిన అమ్మ సీత.
అమ్మకు రెండు పాయింట్లు, నీకు రెండు, వాడికి రెండు. ఆ బాగా చెప్పినాడు ఇది.
ఇది
పైసలు ఇచ్చేది ఉంటే గమ్మత్ కాదు కదా నాకు ఇట్లా పైసలు అన్న.
ఆ గమ్మతేమో కానీ అక్కడ చూడు నువ్వు.
ఎవరా రాముడు?
నేను కాదు,
అర్థమైంది.
అమ్మనేమో
నేనే సీత.
నాకే వస్తున్నాయి కదా. వాడు సీత ఇప్పుడు కాడు
ఏ ఎవరు కాదు.
టిప్పుగాడు సీత.
నా లక్కీ రోజు బాగుంది అనుకుంటా
ఎవరు?
స్కాన్ స్కాన్ స్కాన్.
కదా బావా?
రాముడు
రాముడు నేనే.
నా లక్
ఇల్లు వచ్చింది.
రా
తలపెరవను తలపెరవను
బాగుంది ఈరోజు.
రాముడు వచ్చాడేమో.
తలపెరవను.
నా లక్ బాగుంది.
ఏ కొట్టు బ్యాట్ తోటి, ఎందుకంటే మళ్ళీ రాదు.
ఇది
ఏ ఏమడతా డోర్ పెట్టు.
వద్దులే, ఏమనకూడదు.
ఏ అంటే ఇంకెక్కువ.
ఏ ఏ ఎవరు రాముడు?
అర్సకి ఆడ వీడియో నడుస్తుంది, కొంచెం డీసెంట్ బిహేవ్ చేయమా.
ఎవరులే రాముడు? నువ్వా?
చెప్పు.
నేనా?
చెప్పు మరి సీత ఎవరు,
నా లక్కు
మీరే చెప్పు.
రాముడు ఎవరో వాళ్ళే చెప్పాలి.
రాముడు నేను కాదు.
సీత అక్క
అవునా?
నేను
సీతక్క అక్కడుంది. సీతక్క
నువ్వానే? ఏ నిజమా?
ఇది
ఎవరి మాట వినని సీతక్క మా అమ్మ.
నన్నే కొలుస్తారు.
కరెక్ట్గా సీత దానికి వచ్చింది. నాలుగు పాయింట్లు రా అమ్మకు.
నాలుగేడా? మూడే.
మూడు.
వీడికి రెండు, నీకు రెండు, ఒకటే నాకు.
మూడు ఒకటి.
ఇదేవా భూమి శకలకలక.
చూసుకో అందుకే సీత
నువ్వు స్కానింగ్ చేసి ఇయ్యకు దానికి.
స్కాన్ చేసి
నేను కాదు.
ఇది ఏం దర్శింది నాకు?
నీ అమ్మ
ఎవరు నువ్వేనా?
కాదు కాదు రాముడు
ఏదో స్పీడ్గా.
నేను రాముడు,
తొక్క నేను కాదు.
రాముడు నువ్వా?
తొక్కైందిరా.
ఈడే సీత.
అట్లా అనకూడదు.
సరే సరే.
అట్లా చెప్తా. అట్లా
ఏంది?
సీత నేను అట్లా ఓడిపోయింది అనుకో
సీత ఈడు.
నేను రెండు పాయింట్లు.
ఏంటి?
ఏ
మూడు ఎవరికి వచ్చినాయి? అమ్మకు మూడు పాయింట్లు లీడ్లో ఉంది ఇప్పుడు.
మన ముగ్గురికి రెండు రెండు.
మా మమ్మీ లీడ్లో ఉంది.
కొడుకు మీ చేతి మీద తీస్తే అదృష్టం, అందుకే ఓడిపోయినా.
అందుకే ఓడిపోయిందా?
ఈ రోజు నా లక్క బాగుందిరా. నీ లక్క ఎందుకు ఎవరమ్మా?
ఏమో నాకేం
ఫస్ట్ టైం వచ్చింది నాకు రాముడు, ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఇది ఒక పెద్ద అగ్ని పరీక్ష. నేను చెప్పలే ఇంకా.
రాముడు
నేను
దొరికిందా? సారీ, కొంచెం
వీళ్ళిద్దరిట్లలోనే ఉంది.
వీడు పెద్ద యాక్టింగ్ చేస్తున్నాడు.
నేను
చెప్పు క్లారిటీగా,
అరసకు.
ఏ తమ్మ ఎప్పుడో కాదనుకుని శ్వేత.
చెప్పు ఎవరైపు స్కానింగ్ ఎంత చేస్తా?
అదేదా పక్క చూస్తున్నా నువ్వేరా?
నేను కాదు, నేను మర్చిపోయా.
కన్ఫామ్గా. నేనే సీత.
ఏ
సాయిగన్ మీద విన్ అయినా నేను, ఈ ఆనందం చాలు నాకెన్ని.
మా ఇద్దరికి రెండు రెండు, మూడు మూడు, మా ఇద్దరు రెండు రెండు.
ఏ అమ్మ కోటి
మేమిద్దరం త్రీ త్రీ పాయింట్స్ నాకు అమ్మకు.
నువ్వు ఇద్దరికి త్రీ త్రీ.
సాయిగాడి మీద గెలిస్తే ఆ కిక్కే వేరప్ప.
నేను మా అమ్మతో మా మామతో గెలిస్తే అదే kick.
My God crazy.
ఎవరు?
ఎవరు రాముడు?
రాముడు.
ఏంది రాముడు వచ్చిన వాళ్ళు కూడా సైలెంట్ ఉంటారు.
నేనే.
నువ్వేనా తెలుసు చెప్పు.
ఆకు పాకు కర్రే పాకు రాము కయ్య ఉస్కల్ల కల్ల లాల్ కయ్య. ఆడు బిడ్డ ఆడు, చెయ్యమంటే ఆడు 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 ఆడు.
గట్టిగా చెప్పు అడిగినాడు. నీ అబ్బా
ఎవరు?
మా ఇంటి తోపుతుంది.
అంటే
పాట మొత్తం పాడుతున్నాడు వెధవనాయన గాడు.
ప్యాటర్న్ అంటే ఈ గ్యాప్లో ఒకటి దొరికిపోతారని చూస్తాను.
చెప్పు మామ. ఎవరు?
ఎవ్వరు దొరకడు కానీ చెప్పు తొందరగా.
ఎవరు?
ఎవరైతే యాక్టింగ్ చేస్తారో వాళ్ళే సీత.
ఇంకా మా అమ్మనే సీత.
దాని ఫేస్ లో కనిపిస్తుందిగో, చెప్తాడో చెప్పడో నా పేరు ఏమైపోతుందో అన్నట్టుగా.
ఏ ఈ ఈ
త్రీ త్రీ
పాట పాడితే మంచిది అయితే వానికి ఒక్కరికి టూ.
ఇక అయితే నేను మార్కెట్ పోవాలి, పైసలు ఇక.
మనకు ముగ్గురకు త్రీ
నాకు నువ్వే.
మరి
పాయింట్స్, నీకు ఒకరికి టూ.
ఇది ఒక గేమ్, ఎవరు ఆడితే వాళ్ళు విన్ను.
మార్కెట్ పోవాలి.
ఇది లాస్ట్ గేమ్, లాస్ట్ గేమ్ ఇది.
ఇది అమ్మ గెలిస్తే ఇంకో గేమ్ ఆడాలి, ఇది వాడు గెలిస్తే ఇంకో గేమ్ ఆడాలి.
టై అవుతుంది. అమ్మ గెలిస్తే, ఎవరు గెలిస్తే వాళ్ళు విన్ అన్నట్టు.
ఇంకోటి
ఇది లాస్ట్ గేమ్.
ఇప్పుడు
నేను పోతా ఇవాళ, మళ్ళీ లేట్ అవుతుంది.
ఎవరు?
పోదులే అయిపోయింది. ఇది ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి.
ఎవరు రాముడు? నువ్వే కదమే?
ఏ కాదు,
రాముడు ఎవరు?
నువ్వే.
రాముడు ఎవరంటే నువ్వెంట
నువ్వా?
నువ్వే ఆయన ఉంటావు రాముడు, నువ్వే రాముడు.
నేను కాదు.
రమ్య అబ్బా నువ్వే వాడే రాముడు.
నేను కాదు. రాముడు అయితే నేను చెప్పేస్తా. చెప్పు అంకెలు లెక్క.
అట్లా కాదు, అట్లా ఊరికే కాదు, పాట పాడాలి.
పాట ఏమొద్దులే, మామలాగా పాట మొత్తం పాడతాడు.
ఆడు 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 ఆడు.
మామా మామా
అదేనా? ఓ షెట్,
ఇంకో పాట ముగ్గురికి త్రీ త్రీ వచ్చినాయి.
టై అయిపోయింది. మళ్ళీ ఇంకోటి ఆడాలి. ఎవరు గెలిస్తే వాళ్ళు విని. లాస్ట్ గేమ్ ఇక
ఎట్లా దొరికింది సీత?
ఒక్క ఆటనా
ఒకటి ఆడాలి ఇప్పుడు.
ఒకటి నిజంగానే.
రమ్య రాని.
ఏ
ఓకే, రాముడు రాముడు
నలుగురం త్రీ త్రీ పాయింట్స్ తోటి ఉన్నాము. ఇప్పుడు టై అనమాట. లాస్ట్ గేమ్ ఇది, ఎవరు గెలిస్తే వాళ్ళు విన్.
కాదు, ఫోర్ ఫైవ్ కదా మొత్తము.
ఫైవ్ వద్దులే, ఇంకా మీ అమ్మ మాకు మార్కెట్కి వెళ్ళాల్సిన టైం అవుతుందంట.
కానీ కానీ
రాముడు ఎవరో చెప్పండి. కానీ ఏముందడా,
నేనే రాముడు,
నువ్వా రాముడు? అయితే చెప్పు, సీత ఎవరో? ఉండు,
ఈసారి ఎవడు విన్ అవుతాడో నాకు తెలిసిపోయింది అప్పుడే, తెలిసిపోయింది నాకు అప్పుడే.
నేను కాదు.
ఈయననా రాముడు?
ఎవరు రాముడు?
నేనేరా.
మరి నువ్వెందు లెక్క పెడుతున్నావు? అంత వద్దులే నీకు ఓవర్ యాక్టింగ్.
ఈయనరా చెప్పురా అయ్యా.
ఆగే పాట ఏం పాడాలని
నువ్వేం పాట పాడుతావు తొందర చెప్పు, తొందర చెప్పు.
అంతక్షరి, అంతక్షరి అందాక నేను పాడింది అందుకే వచ్చిందో.
అందరు ఫీజు కొంచెం తేడా కొడుతున్నారు.
అంటే ఇది లాస్ట్ గేమ్ కదా, తేడాగా పెట్టాలని.
అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా, ఐస్
దమ్మ కానీ ఆడక్క
నువ్వు ముయిరా బాబు.
క్రీమ్ తింటూ ఎంజాయ్
చెప్పురా అయ్యా దమ్మ.
చెప్పు చెప్పు, తొందర చెప్పరా,
చేద్దామా. ఆమె ఆమె నాకు తెలిసిపోయింది.
నవ్వుతాడో తెలియదు.
అంతక్షరి అమ్మనే
చెప్పరా తొందరగా.
వందల సీత
చెప్తా.
నాకు తెలుసు ఈడు ఓడి ఈడు ఓడిపోతాడన్నాక ఆల్రెడీ ఎప్పుడో అర్థమైంది గేమ్ స్టార్ట్ అయినప్పుడే.
నువ్వా సీత?
సీత మా అమ్మ,
సీత ఆడు
మా అమ్మ గెలిచింది.
మా అమ్మ విన్ అయింది.
సమర్పయామి మాతా, సమర్పయామి
ఏదే నేను పోతుంది.
మాతా.
అమ్మా నువ్వు విన్ అయిన సందర్భంగా సాయికి నాకు పండుగ పార్టీ.
ఆగు. ట్రీటా?
పార్టీ.
చాలు ఇక,
ఆ?
చాలా ఎక్కువైంది పార్టీ కానీ మనకు.
లక్ష్మణుడు.
తేరా
వాడు దావత్ లేదా ఇప్పుడు?
ఏ తేరా దమ్మ పోతా.
దావత్ ఆల్రెడీ అవుతుందిలే, ఇంకా ఆల్రెడీ లోపల ఇదేంది కాళ్ళ సూప్ చేస్తుంది అండ్
అయిపోయింది ఇంకా సాయి.
మేము
బోటి దోసకాయ కర్రీ
అన్నం కూ అన్నం వండిన.
అది దావత్ ఏంది?
మళ్ళీ వీడియోలో కలుద్దాం.
ఇప్పుడే ఆల్రెడీ కుమ్మేసినాం.
Bye bye.
పోతా అన్నం.